పశ్చిమ బెంగాల్ మొరాదాబాద్ జిల్లా లాల్బాగ్ సబ్ డివిజన్ కిరీటికోన గ్రామంలో అమ్మవారి కిరీటం పడినట్లు ఇక్కడ పురాణాలు చెబుతున్నాయి. అమ్మవారి ముప్పై రెండవ శక్తిపీఠం కిరీటేశ్వరి అమ్మవారు. ఈ ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ప్రదేశం మత సామరస్యానికి ఒక అద్భుతమైన నిదర్శనంగా నిలుస్తుంది. వారు వివిధ హిందూ ఆచారాలు, సాంస్కృతిక ఆచారాల్లో హృదయపూర్వకంగా పాల్గొంటారు. ఈ ఆలయం చుట్టూ యాత్రికులు పర్యాటక సౌకర్యాలను ఏర్పాటు చేసింది. గ్రామంలో పంతొమ్మిది హోమ్ స్టేషన్లు ఏర్పాటు చేసింది. వైశాఖ నెలలో ఈ ఆలయం యాత్రికులతో చాలా సందడిగా ఉంటుంది. ఈ ఆలయాన్ని బౌద్ధులు, హిందువులు, ముస్లింలు దర్శనం చేసుకుంటారు. ఎంతో శక్తివంతమైన ఈ ఆలయానికి రోజు వేల మంది భక్తులు వస్తారు. పౌష మేళ ఉత్సవాన్ని నెల రోజుల పాటు చేసుకుంటారు. కిరీటేశ్వరి అమ్మవారికి జై. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.